లేదే. నువ్వు ఇంటికి వచ్చేటప్పుడు నువ్వు వంట పని చేయాలని బాండు రాయించుకొని నిన్ను ఇక్కడికి తీసుకురాలేదు కదా. ఆ పని చేయాల్సిన అవసరం నీకేముంది? ఎందుకంటే నేను ఇంటిని పోషిస్తున్నాను. వీళ్ళు అందరూ ఇచ్చేదానికన్నా డబలే నేను డబ్బులు ఇచ్చి మొత్తం చూసుకుంటున్నాను. మన ఇద్దరి సంపాదన నేనే ఇస్తున్నాను కాబట్టి నువ్వేమీ కూడా పని చేయాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటాడు బాలు. ఏంట్రా నీ భార్యనేదో నేను రాచి రంపాలు పెట్టేస్తున్నట్టు మాట్లాడుతున్నావు అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఇంకా చాలు, తను మనసు ఎంత బాధపడితే తన మెడలో ఉన్న తాళిని కూడా తీసిచ్చేస్తుంది నా భార్య. నువ్వు ఎంత అవమానిస్తే తను అలా చేస్తుంది. నీ కొడుకులిద్దరూ కోటీశ్వర్లు అయిపోయారు కదా అని నువ్వు వాళ్ళ ముందు నా భార్యని చులకన చేసి మాట్లాడుతున్నావు. ఉదయం లేచిన కాడ్నుంచి సాయంత్రం పడుకునే వరకు కూడా ఎవరికి ఏం కావాలో, ఎవరికి ఏది ఇష్టమో అన్నీ కూడా చేసి పెడుతుంది. అయినా సరే తన వండింది తింటూ తనని అనడం అసలు ఎంతవరకు సమంజసం? ఏంటమ్మా తాళిని బొట్టును కూడా తీసిమ్మని ఎంత బాగా అడిగావు? అసలు నువ్వు ఆడదానివేనా? సాటి ఆడదాని మెడలో తాళిని తీసిమ్మని ఎలా అడిగావు? తను ఒక కోడలు. ఎవరైనా కొడుకు కోడలు సంతోషంగా ఉంటే తల్లి చూసి ఆనందపడుతూ ఉంటుంది. తన మెడలో ఉన్న తాళి దేనికి గుర్తు? నా ఆయుష్కి గుర్తు. తన తాళిని తీసిమ్మన్నావే అంటే నేను పోయినా పర్వాలేదనుకున్నావు. అంటే నీ మ హృదయ మనసులో ఎప్పుడు కూడా నాకు స్థానం లేదులే. ఎప్పుడు నన్ను ఒక బిడ్డలాగా చూసావు. నీకు కావాల్సింది డబ్బు. డబ్బుంటే ఎలాంటి వాళ్ళైనా సరే నెత్తిన పెట్టుకొని పూజిస్తావు. ఆ డబ్బు మీనా దగ్గర లేదు, అందుకనే తనని చులకనగా చూస్తున్నావు. ఆ రోజు నాన్నకి హార్ట్ ఆపరేషన్ చెయ్యాలంటే ఎవరిచ్చారు డబ్బులు? ఎవరు తీసుకొచ్చారు? ఈ ట్యాక్సీ డ్రైవర్ తీసుకువచ్చాడు అంతే తప్ప మీ డబ్బున్న కోటీశ్వరాలైనా నీ కోడలు తీసుకొచ్చిందా? లేకపోతే ఆ డిగ్రీల మీద డిగ్రీలు చదివి లక్షలు మింగేసినోడు తీసుకువచ్చాడా? లేదు, ఎవ్వరూ తీసుకురాలేదు, నేను తీసుకువచ్చాను అని అంటూ ఉంటాడు. ఆ రోజు నగలన్నీ తీసిచ్చావు, చివరికి తాళిబొట్టు ఉంది, దీన్ని మాత్రం నేను తీయలేనురా, ఎందుకంటే ఇది మీ నాన్న ఆయుష్కి గుర్తు అని ఆ తాళిని చూసి ఎంతో ఏడ్చావు కదా, మరి నీకేనా అంత పవిత్రమైన తాళి మీనాకి ఉండదా? అంటే నీకు డబ్బుంటే సరిపోతుంది అని బాలు అయితే అంటూ ఉంటాడు ప్రభావతిని. చూస్తూ ఉండండి, అసలు మీకెవ్వరికీ కూడా ఇంకెప్పుడూ కూడా నేనైతే మాత్రం వదిలిపెట్టను మిమ్మల్ని.
ఏదో ఒకలాగా ఏదో ఒక రోజు దొరక్కపోక మానరు, అప్పుడు చెప్తాను మీ సంగతి అని అంటూ ఉంటాడు. మీనాని కలెక్టర్ని చేసి చూపిస్తాను అని అంటూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి, ఏంటి ఈ చదువురాని మొద్దుని కలెక్టర్ని చేస్తావా నువ్వు అని అంటూ ఉంటే, అదేమీ చదువురాని మొద్దు కాదు, అది ఆల్రెడీ కలెక్టర్కి చదవాలనుకొని మధ్యలో కుటుంబ పరిస్థితులు బాగోక మానేసింది. ఆ విషయం నాకు ఈరోజే తెలిసింది. అందుకే తనని నేను కలెక్టర్ని చేసి చూపిస్తాను అని మీ ముందు శపథం చేస్తున్నాను అని అంటూ ఉంటే, ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. మీనా, రేపటి నుంచి నువ్వు ఏ పని చేయడానికి లేదు, నువ్వు ఇంట్లో నీకు నాకు మాత్రమే వంట చెయ్యి, ఇంకా ఎవరు వంట వంట వాళ్ళే చేసుకుంటారు అని అంటూ ఉంటే, మీరు వేరేగా వండుకునేటప్పటికి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి వేరే కుంపటి పెట్టుకోండ్రా అని ప్రభావతి అంటూ ఉంటుంది. అదే అనుకున్నాను ముందు, కానీ నేనెందుకు వెళ్తాను? నా నలభై లక్షలు నాకు ఇస్తేనే నేను ఇల్లు కదిలి బయటికి వెళ్తాను. లక్షలు మింగినవాడు నాకు తీర్చాల్సిన బాకీ తీర్చేస్తే నా భార్యను తీసుకొని సంతోషంగా బయటికి పోతాను. అయినా నీ కోడలు కోటీశ్వరాలే కదా, తనని ఆ నలభై లక్షలు తీసుకురమ్మని చెప్పు, అప్పుడు నా పీడ విరగడైపోతుంది. నా భార్య రోజు నా భార్య ముఖం చూసే నీకు రాత కూడా ఉండదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇక బాలు అన్న మాటకి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. చూడు మీనా, రేపటి నుంచి గుర్తుపెట్టుకో, ఎవరు ఎన్ని మాటలు అన్నా వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు. కేవలం మనిద్దరికి మాత్రమే నువ్వు వంట చెయ్యి, నేను మనిద్దరికి మాత్రమే సరుకులు తీసుకొస్తాను. మిగతా ఆరుగురు వాళ్ళ వంట వాళ్ళే చేసుకుంటారు, వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటారు అని అంటూ ఉంటాడు బాలు అయితే. సరేనండి అని సమాధానం చెప్తుంది మీనా. ఇక మీనా అలా సమాధానం చెప్పడంతో ఇక అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడు ఇక సత్యం బాలుతో అది కాదురా అని అంటూ ఉంటే, చాలు నాన్న, ఇక చాలు, నువ్వు మీ భార్య ఎన్ని మాటలు అన్నా ఎంత తప్పులు చేసినా కూడా ఏమీ మాట్లాడవు. నీలాంటి సహనమూర్తి ఉన్నంతసేపు ఇలాంటి గయ్యాలి వాళ్ళు ఇలా రెచ్చిపోతూనే ఉంటారు అని అంటూ మీనాని లోపలికి తీసుకువెళ్ళిపోతాడు బాలు అయితే. అప్పుడే ఇక ప్రభావతి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే ఇక బాలు అయితే మీనాకి తనకి బయట నుంచి టిఫిన్ తీసుకొస్తాడు. వాళ్ళ గదిలోనే ఉండి ఇక టిఫిన్ అయితే చేసేస్తారు ఇద్దరు కూడా. తరువాత టీ కలుపుకొని లోపలికి తీసుకువెళ్తుంది మీనా. నాకేనా ఈ కాఫీ అని అడుగుతూ ఉంటుంది. రోహిణి అయితే నీకు కాదు రోహిణి, ఇది నాకు మా ఆయనకి, నువ్వు పెట్టుకో మీ ఆయనకి కావాల్సి ఉంటే అని మీనా చెప్పేస్తుంది. ఇక దాంతో వంట చేయడం అందరూ కూడా మొదలు పెడతారు. ఇక ప్రభావతి అందరికీ ఉదయమే లేచి టిఫిన్లు చేసి భోజనాలు అన్నీ కూడా క్యారేజీలు పెడుతుల్లోకి ప్రభావతి పని అయిపోతుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఆ మీనా చేస్తుంటే ఏంటో అనుకున్నాను కానీ వామ్మో నేను ఈ చాకరీ చెయ్యలేకపోతున్నాను అని ప్రభావతి అయితే ఇక అలసిపోతుంది. ఇప్పటికైనా మీనా పని విలువ నీకు తెలిసిందా అని అంటూ ఉంటాడు సత్యం. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.